నువ్వు నాతోనే కాదు.
అక్క నీతోనే ఉంటే ఫేమస్ అవుతానక్క. లోకులు కాకులు అంటే ఏమనుకున్నావు, ఒక పవరు.
పక్కా జరగండి.
లోకులు కాకుల వారు కాకులు వచ్చింది, నీ పేరు జ్యోతే, కానీ కాకుల పేరు వచ్చింది లేదు. కాకులు అంటే ఒక ఫేమస్, కాకులు అంటే ఒక లుక్కు, అందుకే అలా వచ్చింది అక్క, తగ్గేది లేదు.
ఏయ్
అది పవర్, చాలా బాగుంది పవరు, చాలా బాగుంది అక్క. ఏంటక్క చదువుతావు అక్క?
అరే
చంటి కుర్రవా
చంటి సడకరండి.
పాలు తాగు, పాలు.
అందరూ నన్ను ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, వెళ్ళేవరా వెళ్ళేవరా, ఇలా రారా ఇలా రారా ఇలా రారా, చంటి కుర్రోడు అని పిలవాలా, చంటి కుర్రోడు అని పిలవాలా. అమ్మ నాన్న లేని అతని ఫుల్గా ఫేమస్ అవ్వాలా నేను. అందరూ నా ఒరే యారా యారా అని పిలవాలా. ఎలా ఉంది అక్కయ్య కాకలక్కయ్య?
ఏయ్ పాలు తాగుతావా?
నేను ఎవరిని? పాలు తాగి సంటి సంటకూరండి.
నువ్వా?
అక్క పాలు తాగి సంటి సంటకూరండి.
ఏ ఆపే ఆపు. ఏయ్ ఏ పోనీ ఏయ్
అక్కయ్య అక్కయ్య మాట్లాడక్క నాతోని.
పాలు
అక్క నాకు ఎవరన్నా ఎత్తుకుంటే నన్ను ఎత్తు అక్కయ్య, సనుకోరండి అక్కయ్య.
నువ్వు చంటి కుర్రవా?
ఆ సనుకోరండి అక్క. కొట్టకక్క అక్క, కొడితే ఎడుతారక్క. నీ నీ కొడుకులాడు నీ సంటి సనుకోరండి.
అమ్మా
అవును. ఓ ఓ
నీ
అమ్మా
ఒరే కన్నా ఒక విషయం ఇదండి
అక్కయ్య కొట్టిన నేను అలాగే నువ్వు వదిలిపెట్టి అన్నక్క, కొట్టు నువ్వు అంటే నేను ప్రాణం అక్క. అక్క పోతే నీకు నీకు నీకోసం వచ్చాను నేను, నీకోసం వచ్చాను. ఉలికి పడకక్క, సారీ అల్లిపోతాను అక్క.
Dance dance.
ఆ లోకులు కాకులు వచ్చింది, ఆ లోకులు కాకులు వచ్చింది, ఆ లోకులు కాకులు వచ్చింది, కాకులు వచ్చింది, ఆ కాకులు వచ్చింది, ఆ కాకులు వచ్చింది.
నా పేరు జ్యోతి,
జ్యోతి మరి కాకులు.
అది సామెత.
అరే
అక్కయ్య
అద్దాలు తీసుకురా అమ్మ గిఫ్ట్.
ఒరే ఒరే గొజ్జనా కొడుకు
ఏ గిఫ్ట్
ఏ అంటున్నా బే.
అక్క అక్కయ్య అక్కయ్య పోని పోని అక్క, అది మనోళ్ళు అక్కయ్య.
హెప్పు హెప్పు
అద్దాలు తీసుకో గిఫ్ట్.
అక్కయ్య మన పాకిస్తాన్ ఊడిపోవాలక్క, భారతదేశం గెలవాలక్క, భారతదేశం గెలవాలా. చచ్చిపోయారక్క అమాయకులు పాపం, చాలా మంది చచ్చిపోయారక్క పాకిస్తాన్ వల్ల.
ఇటు తిరుగు ఇటు తిరుగు అటు సైడ్ నుంచి ఇటు తిరుగు.
పాకిస్తాన్ పాకిస్తాన్ కొట్టుకోవాలక్క, పాకిస్తాన్ ఊడిపోవాలా, హిందుస్థాన్ మంది, ఇండియా గెలవాలా, భారతదేశం గెలవాలా.
మీరిద్దరు వెళ్ళి పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపుతారా?
చెప్పక్క దీనికి ఏమంటావు?
ఇండియాలో ఇండియాలో మొగని వాళ్ళు సక్కలేరే, ఇండియాలో మొగని వాళ్ళు సక్కలేరే, చేతగా కూడా వేసి తిరుగుతున్నారా?
ఏడక్క? అక్క అక్క పాకిస్తాన్ వల్ల చాలా మంది ఉగ్రవాదుల కొడుకు చచ్చిపోయారక్క, అమాయకులు చచ్చిపోతున్నారక్క.
అద్దం తీసుకో.
అక్క అలా వెళ్ళిపోక అక్క, అక్క అక్క కాల్ పైకి లెక్క
ఒక్కడికే బయటపడింది ఇన్ని రోజుల్లో. చంటి ముందు చంటి
అక్క అద్దాలు అక్క, అద్దాలు అక్క, అద్దాలు అక్క, అక్క అద్దాలు అక్క, అక్క
వెళ్ళు చంటి.
అద్ద అక్క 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 అద్దాల
కాళ్ళ మీద పడు చంటి, నీకు ఫేమస్ అవుతావు.
అద్దాల మేడల్లో
అరే కాళ్ళ మీద పడు చంటి నువ్వు.
ఫేమస్ అవ్వు. అక్క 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 ప్లీజ్ అక్క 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 ప్లీజ్ అక్క.
ఆపురా, డాన్స్ రా.
ఫేమస్ అవ్వవు నీ ఇష్టం వల్ల. అక్క అక్క
లోకులు కాకులు అరే తగిలారు.
అక్క అక్క
అదే
వాననగా తొండనగా ఇల్లు అనగా ఎండనగా వానకొచ్చి మహా ఎంతో కష్టపడుతున్నా అక్క.
నీ ముఖానికి నువ్వు.
అక్క లోకులక్కయ్య
కాకుల.
మా కాకులకి లోకులు కాకులకి లోకులు కాకులకి జై, లోకులు కాకులకి జై. అమ్మో.